పండిస్తా తొక్క తింటావా? మరి నేను నేను అరటి పండే తిన్నా, నాకెందుకు తొక్క? నాకు నేను అరటి పండే తింటా, అరటి పండు తొక్క నేను తినను, నాకు అవసరం లేదు, నేను పడేస్తా. నువ్వు తింటా అంటే తిను.
సినిమా ఎట్లుంది?
బాగుంది.
బాగుందా?
ఇలా తొమ్మిదో తారీఖు రంభ, ఊర్వశి, మేనక అందరూ అందంగానే ఉండరు. నాకు నచ్చింది, బాగుంది,
ఫస్ట్ హాఫ్ బాగాలేదంటున్నారు, లాస్ట్ హాఫ్ అన్ అవర్ బా
అన్నీ బాగున్నాయి నాకైతే. వాళ్ళ నాకు సంబంధం లేదు, నాకు ఏదైతే నచ్చిందో అది చూసినా నాకు నచ్చింది, అయిపోయింది, బాగుంది,
హర్రర్ ఉందా? హర్రర్ కామెడీనా? ఎట్లా అనిపించింది నీకు? భయం అనిపించిందా? నవ్వు నవ్వులు వచ్చినాయి ఎట్లా?
హ్యాపీ అనిపించింది. స్వర్గాన్ని చూసిన, స్వర్గం.
అంటే రొటీన్ స్టోరీ అంటారుగా, రొటీన్
ఏ స్టోరీ అయినా కానీ రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ, ఇంద్రలోకం, స్వర్గలోకం, ఇంకేం కావాలి నాకు?
రొటీన్ స్టోరీ
ఏ స్టోరీ అయినా కానీ అంతే, బాగుంది.
స్క్రీన్ ప్లే బాగాలేదంట.
నాకైతే నాకైతే నచ్చింది అన్న, నాకైతే నచ్చింది. మిగతా వాళ్ళ సంగతి నాకు సంబంధం లేదు మేడం. మిన్ ఈ సినిమా అర్థం కావాలంటే మినిమం డిగ్రీ కాదు మేడం, పీజీ ఉండాలి అంతే
చూడాలంటేనా?
మేడం. ఇప్పుడు మైక్ పెట్టుకొని మీరు డబ్బులు సంపాదిస్తున్నారు, తర్వాత ఏం చేస్తారు? ఎంజాయ్ చేస్తారు, అవునా? ఆ ఎంజాయే ఇది. రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ, అందమైన అమ్మాయిలు ఉన్నారు, అందమైన అబ్బాయి ఉన్నాడు, మంచి మంచి పాటలు ఉన్నాయి, అగ్గులు ఉన్నాయి, ముద్దులు ఉన్నాయి, కరిచిండు కొరికిండు, ఇంకేం కావాలి?
హాయ్ నమస్తే అండి. సో చాలా అద్భుతంగా ఉంది ప్రభాస్ గారిని. ప్రభాస్ గారిని యంగలుకులో చూడటం ప్రతి ఒక్కరు కూడా గమనించండి. మన డార్లింగ్ ప్రభాస్ గారిని మనం ఎందుకు చూడ ఏంటి అనేది బయట ఏ సినిమాలో చూడలేదు. మన ప్రభాస్ గారు చాలా రోజులైంది. మిస్టర్ పర్ఫెక్ట్, డార్లింగ్ ఓ అంటే ప్రభాస్ గారి యంగలుక్కును గుర్తుపెట్టుకొని సినిమా చూడండి.
ఓకే
ఆ యంగలుక్కు కోసం మాత్రం ప్రభాస్ గారికి మనం పెద్ద బిగ్ ఫ్యాన్ అయిపోతాం.
ఓకే.
తెర మీద రియల్గా మనం చూడడం కంటే ప్రభాస్ గారిని యంగలుక్కులో చూడాలంటే ఈ సినిమాకి రావాలి. సో రాజాసాబు ఒక
గంగాదేవి పాత్ర ఎవరు చేశారు? గంగాదేవి గంగాదేవి నానమ్మ.
గంగాదేవి పాత్ర ఆమె ఉంది కదా,
ఓకే. Sanjay Dutt ఎట్లా ఉంది?
Sanjay Dutt అంటే జీవితాన్ని కోల్పోయినటువంటి పాత్ర Sanjay Dutt చేశారు.
ఓకే.
ఒక జీవితాన్ని నిత్య జీవితంలో కోల్పోయినటువంటి పాత్ర Sanjay Dutt చేశారు.
ఓకే.
The Sanjay Dutt కూడా అంత గ్రాఫిక్స్ని పెట్టి చేయడం వల్ల ప్రేక్షకుడు కొంచెం అని అనిపిస్తుంది. కానీ మూవీ మాత్రం చాలా నెక్స్ట్ లెవెల్. ప్రభాస్ గారి యొక్క యంగలుకులు మాత్రం నెక్స్ట్ లెవెల్. పిండి
కానీ స్టోరీ మాత్రం రొటీనే అంటున్నారు. అంటే కొత్తదనం ఏం లేదు స్టోరీలో, స్టోరీలో కొత్తదనం ఏం లేదు.
నేను ఎప్పుడు నిత్య జీవితంలో ప్రభాస్ గారు ఎలా ఉంటారు ఆ సీన్ అదే కదా. నిజ జీవితంలో ప్రభాస్ గారు ఊ అంటే ఇప్పుడు క్యూ క్యూ కడతారు ప్రభాస్ గారికి.
ఆహా, ఇప్పుడు అట్లా కాదు, స్టోరీ కొత్తదనం ఏం లేదు, పాత స్టోరీ రొటీన్ స్టోరీ అంటున్నారు.
ఇక్కడ ఏంటంటే ఒక రాజు యొక్క జీవిత చరిత్ర, గతంలో మన దేశాల్ని పరిపాలించిన అదే చాలా మంది క్యాచ్ చేయలేరు ఆ పదాన్ని.
ఓకే ఓకే
నేను క్యాచ్ చేసాను చెప్పగలను చెప్పగలుగుతున్నాను. ఒక నిత్య జీవితంలో రాజు యొక్క పాత్ర జీవిత చరిత్రని ఈ రాజాసాబు.
ఓకే. ప్రేమ కథ చిత్రం లెక్క ఉంది, లైక్ కొంచెం అదే టైప్ లో వచ్చింది.
ఇది హై గ్రాఫిక్స్ ఉన్నాయి. ప్రపంచ ఆయన pan India star, world star Prabhas గారు. సో ఆ ప్రభాస్ గారిని అన్ని అందుకనే డైనాసార్ ఎంత జంతువులను పెట్టాడు, ఆ ముసలితో బయట, ఇకన పోతే ముసలితో బయట, మన హాంకాంగ్, కింగ్ కాంగ్ అన్ని చేసుకొచ్చాడు కదా.
అసలు ఫైటా?
సో ఆయన ఏంటంటే ప్రభాస్ గారు ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి స్టార్, ప్రపంచ స్థాయిలో సీన్లు పెట్టాడు. కానీ ఆయన ఒకే సీన్లో ఇల్లుంటే ప్రేక్షకుడు ఒక ఊహ ఊహ కల్పనకు ఉండేది.
సో ఇప్పటివరకు సీరియస్ పాత్రలు చేశారు ప్రభాస్ గారు హీరోగా, కానీ ఇది కొంచెం కామెడీగా, కొంచెం ఎనర్జెటిక్ గా.
అంటే ఇక్కడ కామెడీ, థ్రిల్లరు అన్నీ ఉన్నాయి, ఫైట్స్. ప్రభాస్ గారు ఏంటంటే, ప్రభాస్ గారు ఒక డైలాగ్ ఏంటంటే, రేయ్ మీరందరూ అలా ఉంటే నేను ఎలా ఉంటారని ఒక నోట్లు ఎగరేస్తాను అనమాట. నాకు గూస్ బంప్స్ వచ్చిన హైలైట్, మీరందరూ అలా ఉంటారు నేను ఇలా ఉంటానని నోట్లు ఎగరేస్తాడు. ఇది సంక్రాంతికి మాత్రం ఇది ఆఖరి యాస్టేజ్ ఆంధ్రాలో సూట్ అవుతుంది ఇది. ఎందుకంటే ఇంకా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది అక్కడ ఆంధ్రాలో సంక్రాంతి ఫెస్టివల్ ఫెస్టివల్ అన్ని కోడి పందాలు ఇక్కడ ఫెస్టివల్ స్టార్ట్ అయింది.
కోడి పందాలా?
సో దానికి మాత్రం మాకు అంటే ఆ కరెక్ట్గా నోట్లు ఎగరేసేది మాత్రం అక్కడ సూట్ అయింది. సో చాలా ఎంజాయ్ చేస్తాము. చాలా అయిపోయింది. సంక్రాంతి శుభాకాంక్షలు స్టార్టింగ్లోనే ప్రభాస్ గారు చెప్పారు అనుకుంటాము. ఒక యంగ్ ప్రభాస్ గారిని చూడాలనుకుంటే రాజాసాబ్కు తప్పకుండా చూడండి. ప్రతి ఒక్కరి ఫ్యాన్స్కి మాత్రం బూస్ట్ అప్ ఇచ్చినట్టే ఉంది.